మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ముప్పై రెండో కీర్తన ఎనిమిదో వచనము. నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనకు ఉపదేశము చేస్తాడు. మనం నడవలసిన మార్గమును దేవుడు మనకు బోధిస్తాడు. మన మీద దృష్టి ఉంచి దేవుడు మనకు ఆలోచన చెప్తానని చెప్తున్నాడు. కాబట్టి మనము దేవుని ఆజ్ఞల ప్రకారంగా మనము జీవించేవారిగా మనము ఉండాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించేవారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం ఎదురు చూసేవారిగా ఉండాలి. నిరీక్షణ కలిగి మనం ఉండాలి. బలమైన విశ్వాసం మనం కలిగి ఉండాలి. దేవుని ఆలోచన ప్రకారంగా మనం నడుచుకునేవారిగా మనము ఉండాలి. మనకు దేవుడు తప్పకుండా కార్యం జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మన పక్షంగా దేవుడు అద్భుత కార్యములు జరిగిస్తాడు. మన పట్ల ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు. మన పట్ల దేవుడు గొప్ప కార్యములు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మన మీద దృష్టి నిలిపి ఉన్నాడు. మనం దేవునికి ఇష్టలుగా ఉండాలి. దేవునికి ప్రియులుగా మనము ఉండాలి. దేవుని యందు నమ్మకం మనము కలిగిన వారిగా ఉండాలి. దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా మనము ఉండాలి. దేవుని మాటకు లోబడే వారిగా మనము ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించినట్లయితే దేవుడు మనం చూసి చాలా సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. దేవుని నామాన్ని మనం ఘనపరిచే వారిగా ఉండాలి. దేవుని నామాన్ని మనం గొప్ప చేసేవారిగా ఉండాలి. దేవుడు చేసిన మేళ్ళను బట్టి దేవుని స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా మనము ఉండాలి. దేవుని అందు మనము విధేయత, వినయం మనము కలిగి ఉండాలి. దేవుని పట్ల ఎంతో మనం ప్రేమ కలిగి మనము ఉండాలి. దేవుని అత్యధికంగా మనం ప్రేమించే వారిగా ఉండాలి. దేవుని వాక్య ప్రకారంగా మనం నడుచుకునేవారుగా, జీవించేవారిగా మనము ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించేవారిగా మనం ఉండాలి. ప్రతిదినం కూడా దేవునితో సహవాసం కలిగిన వారమై మనము ఉండాలి. అప్పుడు ఆశ్రయించబడతాం, దీవించబడతాము. దేవుడు మనల్ని అత్యధికంగా వర్ధిల్లజేసే దేవుడుగా ఉంటున్నాడు. అభివృద్ధి పరిచే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా తండ్రి, మాకు ఉపదేశం చేస్తానని చెప్పిన దేవుడు నాయన, మేము నడవలసిన మార్గం మాకు బోధిస్తానన్నావు ప్రభా.
మా మీద దృష్టి ఉంచి ప్రభా ఆలోచన చెప్తానని చెప్పిన దేవుడవు నాయన. అయా తండ్రి నీకు స్తోత్రాలు. మాకు నాయన మంచి ఆలోచనలు ప్రభ ఇచ్చి తండ్రి నువ్వు నడిపించే దేవుడవయ్యా, నీకు స్తోత్రాలు ప్రభ నాయన. తండ్రి నీకు వందనాలు ప్రభ. దేవానికి స్తోత్రాలయ్యా. తండ్రి నీకు వందన. వాక్యానుసారంగా మేము జీవించాలయ్యా. తను ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం మేము నడుచుకోవాలయ్యా నాయన. తండ్రి మంచి మార్గం మేము నడుచుకోవాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా. మాకు ఉపదేశం చేసే దేవుడవయ్యా, మాకు బోధించే దేవుడవు అయా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలయ్యా. మా దృష్టి నిలిపి ప్రభా నాయన తండ్రి మా పట్ల కార్యాలు జరిగించే దేవుడు, ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నావు ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా. తండ్రి మా పట్ల ప్రభ నాయన అయా తండ్రి గొప్ప కార్యములు చేసే దేవుడవయ్యా, నీకు స్తోత్రాలు ప్రభ నాయన. తనని చిత్తాన్ని జరిగించేవారు మేము ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా. నీకు ప్రియులుగా నీకు ఇష్టలుగా మేము జీవించాలి ప్రభా. అయా మళ్ళీ వినయ విధేయత దయచేయండి అయ్యా. నీ మాటకు మేము లోబడేవారిగా ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా. తండ్రి నీకు వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా. ప్రతిదినం నీతో సహవాసం మాకు దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అయా చేసిన మేలును బట్టి నిన్ను స్తుతించే బిడ్డలుగా మేము ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా, నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. యేసయ్యా మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్నప్పుడు స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరి బాధలు సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలని తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్నప్పుడు దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు మన పట్ల కార్యాలు జరిగించే దేవుడిగా ఉంటున్నాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.